ఇది నందనవనమా అని అనిపించేలా తమ గృహాన్ని పచ్చటి మొక్కలతో తీర్చిదిద్దారు ఆ ఇంటివారు. ఏ వైపు చూసినా మనసుకు హాయిని కలిగించే, కంటికి విందును అందించే మొక్కల అందాలు ఆ ఇంటి సొంతం. సాధారణంగా మిద్దె సాగు చేసేవారు ఇంటికి అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు పండించుకుంటారు. కానీ మంచిర్యాల జిల్లాకు చెందిన ఈ మిద్దె సాగుదారు అందరికీ భిన్నంగా ఔషధ గుణాలు కలిగిన అరుదుగా లభించే మొక్కలతో పాటు పండ్ల మొక్కల పెంపకంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఆసుపత్రుల ఊసే లేకుండా ఆరోగ్యంగా ఉండేందుకు మిద్దెలున్న ప్రతి ఒక్కరూ మొక్కల పెంపకం చేపట్టాలని సూచిస్తున్నారు. వంటింటి వ్యర్థాలు, వర్మీ కంపోస్ట్ వంటి సేంద్రియ ఎరువులను వినియోగించి సాగు చేస్తున్న ఈ మిద్దె తోట వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
చాలా మంది మిద్దె సాగుదారులు కూరగాయలు, పండ్ల, పూల మొక్కలను పెంచుతారు. కానీ మంచిర్యాల జిల్లాకు చెందిన మోహనకృష్ణ మాత్రం ఇందుకు భిన్నంగా ఔషధ, అరుదుగా లభించే మొక్కలపై ప్రత్యేక దృష్టి సారించాడు. తులసి, తిప్పతీగ, పొన్నగంటి, వాము, పుదీనా, సరస్వతి, దవనం, మరువం, సప్తపత్ర నల్లేరు వంటి ఔషధ మొక్కలను తన ఇంట్లో పూర్తి సేంద్రియ విధానంలో పెంచుతున్నాడు. వీటితో పాటే మధుమేహం, కిడ్నీ, కీళ్ల నొప్పులు వంటి వ్యాధుల నివారణకు ఉపయోగపడే పలు మొక్కలను పెంచుతున్నాడు. తోటి సాగుదారులను ఆకర్షిస్తున్నాడు. ఇంటి ఆవరణతో పాటు మిద్దెను పచ్చందాల ప్రయోగశాలగా మార్చారు ఈ సాగుదారు. ఉష్ణోగ్రతలను తట్టుకునే మొక్కల పెంపకమే చేస్తున్నాడు. ఆక్సిజన్ విడుదల చేసే snake plant, ZZ, areca palms, thuja green creeper, jojo plant, Fanta, green border, bougainvillea, croton వంటివి దాదాపు 100కు పైగా మొక్కలను పెంచుతున్నారు. ఇంట్లో ఎక్కడ చూసినా రకరకాల రంగులు గల మొక్కలు, కుండీలు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంటాయి. స్నానాల గదిలో సైతం మొక్కలు పెంచుతున్నాడంటే వాటిపై ఆయనకు ఉన్న అభిమానం ఏమిటో అర్థం చేసుకోవచ్చు. ఇలా తన వద్ద 160 రకాల మొక్కలున్నాయని మోహనకృష్ణ చెబుతున్నాడు.
12 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ మొక్కలు పెంచడం జరుగుతుంది. మాకు పాత ఇల్లు 75 గజాలతో చిన్నగా ఉండేది. మొక్కలు పెంచుకుందామంటే మాకు ప్లేస్ లేక చాలా ఇబ్బంది అనిపించేది. నాకు మొక్కల మీద మక్కువతో మేము ఇక్కడ 500 గజాల జాగా తీసుకోవడం జరిగి మాకు నచ్చినట్టుగా మొక్కలు పెంచడం జరుగుతుంది. ఇందులో రకరకాల పండ్ల మొక్కలు, ఔషధ మొక్కలు మరియు పూల మొక్కలు అనేక రకాలుగా మేము తేవడం జరిగింది.
ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు, మేము ప్రోగ్రామ్ మీద వెళ్ళినప్పుడు ఆ ప్లేస్లో నుంచి మొక్కలు తేవడం, నచ్చిన మొక్కలు, ఇక్కడ దొరకని మొక్కలు కడియంలంక, విజయవాడ, వరంగల్ ఇట్లా రకరకాల ఊర్ల నుంచి మేము వివిధ రకాల ఔషధ మొక్కలు మరియు పండ్ల మొక్కలు, డ్రాగన్ ఫ్రూట్ కానీ, రామఫలం, అంజీరా, స్టార్ ఫ్రూట్, మన టమాటా ఉసిరి, ఇట్లాంటి రకరకాల మొక్కలు, పండ్ల మొక్కలు తేవడం జరిగి మేము పెంచడం జరిగింది. ఇప్పుడు అవన్నీ మాకు గత 2-3 సంవత్సరాలుగా పండ్లు కూడా కాయడం జరుగుతుంది. దాదాపు 160 రకాల మొక్కలు ఉన్నాయి.
ఉదయం లేవగానే గంటపాటు తోటలో నీళ్లు పట్టటం, కలుపు మొక్కలు తొలగించటం, తీగజాతి మొక్కలు పైకి ఎగబాకేలా తీగలు కట్టటం వంటి పనుల్లో నిమగ్నమవుతాడు ఈ సాగుదారు. వీటికి తోడుగా లవ్ బర్డ్స్, కాక్టియాల్ రకాల పిచ్చుకలు పెంచుతున్నారు. వాటికోసమై ప్రత్యేకంగా గదిని ఏర్పాటు చేశాడు.
అన్నీ కడియపులంక, విజయవాడ, పూణే, నిర్మల్, అన్ని ఏ ఊరు పడితే ఆ ఊర్లో లేని మొక్కలు నాకు కనబడితే తీసుకురావడం నాకు చాలా ఇష్టం.
నిర్మల్.
నాకు నచ్చిన మొక్క ఎంత రేటు ఉన్నా నేను కొనడం. చాలా మొక్కలు మన క్లైమేట్కు సెట్ కాకుండా చనిపోవడం జరిగినాయి. అందుకే ఇప్పుడు మన వెదర్లో పెరిగే మొక్కలే నెట్లో సెర్చ్ చేసి తెచ్చుకోవడం జరుగుతుంది. చాలా ఒక 20,000 రూపాయల దాకా నేను పూల కుండీలో పెట్టాను. ఇక ఇప్పుడు ఎందుకు అంత డబ్బులు అని అనిపించి ఈ స్క్రాప్ నుంచి పగిలిపోయిన డబ్బాలు, కూలర్ డబ్బాలు ఇందులో పెట్టడం, వాటర్ క్యాన్లు, అవి పగిలిపోయిన వాటర్ క్యాన్లు, డిస్పోజ్ గ్లాసులు, ప్లాస్టిక్ ఏది కానీ మనం వేస్టేజ్ కాకుండా మన నర్సరీ కవర్లో కూడా పెంచడం జరుగుతుంది.
వాటర్ క్యాన్లు, డిస్పోజ్ గ్లాసెస్.
మొత్తం నా దగ్గర ఒక 500, 600 కుండీలు, కవర్లు, కుండీలు అన్నీ కలిపి ఒక 600 దాకా మొక్కలు ఉంటాయి. అందులో 150, 160 రకాలు వెరైటీలు.
అరటి, దానిమ్మ, సపోటా, జామ వంటి పండ్లతో పాటు అరుదుగా ఉండే స్టార్ ఫ్రూట్స్, డ్రాగన్, అంజీర్, మల్బరీ పండ్ల చెట్లను ఇంటి ఆవరణలోనే పెంచుతున్నాడు.
ఆయన మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఆయన ఫోటోగ్రఫీ ఫీల్డ్. తను మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. స్ట్రెస్ అనిపించినప్పుడల్లా మొక్కలు, బర్డ్స్, పీజియన్స్ కానీ, లవ్ బర్డ్స్ లేకపోతే ర్యాబిట్స్ ఇలాంటివి పెంచడం అంటే ఆయనకు చాలా ఇష్టం. మా ఇంట్లో ఇప్పటికీ 150 రకాల మొక్కలు ఉన్నాయి. మేము ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఈ చెట్ల మధ్యలో ఉండడానికి ఇష్టపడతాము. ఇంక ఇంతే కాకుండా మనం ఇంట్లో వాడుకునే కెమికల్స్, లైజాల్ కానీ, డెటాల్ కానీ, వాషింగ్ మిషన్, సర్ఫ్ ఇవన్నీ కెమికల్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఇండోర్ ప్లాంట్స్ని మనం మా ఇంట్లో పెంచుకుంటున్నాం మేము. అవేంటంటే జెడ్ ప్లాంట్ కానీ, మనీ ప్లాంట్, ఇంకా స్నేక్ ప్లాంట్ ఇలాంటివి కెమికల్స్‌ని అబ్జర్వ్ చేస్తాయి. ఇది ఎవరికి తెలియదు అసలు ఈ విషయము. ఇంకా ఇంట్లో చాలామంది ఇట్లాంటి చెట్లను పెంచుకోవాలని మేము వాళ్ళకి చెప్తున్నాము.
ఇంట్లో చిన్న నుంచి పెద్దవారి వరకు ఎవరికి చిన్నపాటి అనారోగ్యం చేసినా ఇంట్లో పెరిగే ఔషధ మొక్కలతోనే వైద్యం చేసుకుంటూ ఉంటారు. ఆసుపత్రులకు వెళ్లే అవసరం లేకుండా మొక్కలతోనే కష్టాల్లో ఉపశమనం లభిస్తోందని చెబుతున్నారు ఈ మిద్దె సాగుదారు.